బహుశా మీరు Egypt అంటే పిరమిడ్లు, ఫరావోలు గుర్తు చేసుకుంటారు. కానీ మీరు తెలుసా, ఈజిప్టులో పోలీసులు నాలుగు వేల ఏళ్ల క్రితమే ఉండేవారు. ఆ సమయంలో పూర్తి కాలపు పోలీస్ అధికారులు ఉండేవారు. వాళ్ళు వీధుల్లో, దేవాలయాల వద్ద, మార్కెట్లో గస్తీ చేయడమే కాక స్టాఫ్లు, పొందిపోయిన కుక్కలు, ఇంకొన్నిసార్లు కొత్తెలను కూడా ఉపయోగించేవారు. వారి దర్యాప్తులో దొంగతనాలు, దాడులు, ఫిర్యాదులు అన్నీ papyrus పత్రాలపై రాసేవారు. ఇవే తొలి crime రిపోర్ట్లుగా చెప్పొచ్చు. కొందరు పోలీసులు మారుముఖంగా పనిచేస్తూ దేవాలయ దొంగలను పట్టుకునేందుకు వేషాలు మార్చుకుని తిరుగుతారు. ఈజిప్టులో అప్పటికే న్యాయమూర్తులు, విచారణలు, శిక్షా విధానాలు ఉన్నప్పటికీ ఇవన్నీ నేటి కోర్టులకి వందలేళ్ల ముందే జరిగేవి. ఈ పురాతన న్యాయ వ్యవస్థ చూస్తే వారి నాగరికత ఎంత ముందుండిందో అర్థమవుతుంది. Egypt పోలీసులు ప్రపంచంలో మొట్టమొదటి క్రమశిక్షణతో కూడిన సమాజాల్లో ఒకటి. ఇలాంటివి తెలుసుకోవాలంటే చరిత్ర రత్నాలు ఫాలో అవ్వండి.